మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఇంటిని చూసి ఇల్లాలిని చూడమని మన పెద్దలు అంటూ ఉంటారు. ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలే కాబట్టి. అటువంటి ఇల్లాలు ఐశ్వర్యం విషయంలో కొన్ని జాగ్రత్తలను తీసుకుంటే వారు జీవితాంతం ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా జీవిస్తారు. మరి ఆ జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందాం. ఇంట్లో ప్రతి గదిని ఇల్లాలు శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మంచి సువాసన వచ్చే విధంగా కూడా చూసుకోవాలి. అందులోనూ పూజ గదిని మరింత శుభ్రంగా చూసుకోవాలి. నిత్య పూజ చేసిన తరువాత దీపం కొండెక్కిన తరువాత ఆ పూజా సామాగ్రిని మరుసటి రోజు వరకు అలాగే ఉంచకుండా వెంటనే పూజా సామాగ్రిని శుభ్రం చేసుకోవాలి. మరుసటి రోజు పూజ చేసేటప్పుడు ముందు రోజు పూజలో పెట్టిన పువ్వులు తీసేసి కొత్త పూలతో దేవుడిని అలంకరించాలి. మనం పువ్వులను దైవానికి అలంకరిస్తున్నప్పుడు భక్తి శ్రద్ధలతో వారి నామాలను స్మరించుకుంటూ అలంకరిస్తే మీరు కోరుకున్న కోరికలు త్వరగా తీరుతాయి. పూజగది ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు పూజా సామాగ్రిని ముట్టుకోకూడదు. పూజ గదిలోకి కూడా వెళ్ళకూడదు. అలాగే పూజ పూర్తయిన తరువాత ఒక కటన్ లాంటిది ఏర్పాటు చేసుకుని ఆ కటన్ వేసేయాలి. లేదా పూజగది ప్రత్యేకంగా ఉంటే తలుపులు మూసి మరలా సాయంత్రం అనగా సంధ్యా సమయంలో తీసి దీపం వెలిగించి ధూపం వేయాలి. ఇలా చేస్తే ఐశ్వర్యప్రదం. దశమి రోజు ఈ రెండు వస్తువులను పూజగదిలో పెడితే ఆ ఇంట్లో అన్న వస్త్రాలకు లోటు ఉండదు. ధనం ఆ ఇంట్లోకి వచ్చి నిల్వ ఉంటుంది. ఆ రెండు వస్తువులు ధనాన్ని ఆకర్షిస్తాయి. మరి ఆ రెండు వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. ఈ రెండు వస్తువులు మన అందరికీ తెలిసినవే. పసుపు కొమ్ములు, గంధం చెక్క. పసుపు గౌరీదేవి స్వరూపం, అంతేకాదు ఐశ్వర్యప్రదం కూడా. అదేవిధంగా గంధం మంచి సువాసన వస్తుంది. ఈ సువాసన అమ్మవారికి చాలా ఇష్టం. గంధం చెక్కతో సాన మీద గంధం అరగదీసి అమ్మవారికి సమర్పిస్తే ఆమె సంతోషించి మీరు కోరిన కోరికలను వెంటనే తీరుస్తుంది. అదేవిధంగా ఒక ఎర్రటి మరియు పసుపు వస్త్రం తీసుకొని పసుపు వస్త్రంలో మూడు పసుపు కొమ్ములు వేసి దానిలోనే గంధం చెక్క కూడా వేసి మూట కట్టి ఆ మూటను మరొక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి పూజ గదిలో ఈశాన్యం వైపు ఉంచి రోజూ ధూపం చూపించాలి. ఇలా చేయటం వలన అమ్మవారు ఆ సువాసనకు మీ పూజా మందిరంలోనే ఉంటుంది. ఈ మూట ప్రతి ఐదు దశములకు ఒక్కసారి మారిస్తే సరిపోతుంది. ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్న చెడు ప్రభావం కూడా దూరమవుతుంది. అదేవిధంగా ఇంట్లో ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. కావున మీరు కూడా దశమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించి మంచి ఫలితాలను పొందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.